అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక నాలుగు రోజుల్లో అన్నదాత సుఖీభవ pmkisan పథకాలకు సంబంధించిన తొలి విడత డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు కొన్ని కీలక అప్డేట్స్ అయితే ఇచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ pmkisan పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చింది. మరి ఇరవై వేల రూపాయలను కూడా ఒకేసారి ఇవ్వడానికి కాకుండా విడతల వారీగా ఇవ్వడానికి ఏర్పాట్లు చేసింది. ఇందులో మనకు ముఖ్యంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ pmkisan పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను అయితే ఇవ్వబోతుందన్నమాట, ఏడు వేల రూపాయలను. మరి ఏడు వేల రూపాయలు మీకు రావాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనకు యొక్క డబ్బులు వస్తాయి, అలాగే ఇప్పటికే విడుదలైనటువంటి అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా ఎలా తెలుసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మనకి ఇక్కడ ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. మరి ఏం చేయాలి ఏంటి అనే విషయాలన్నీ కూడా మరొకసారి మనం తెలుసుకుందాం. మరొక నాలుగు రోజుల్లో రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ గుర్తుంటుంది, తప్పకుండా వీడియోను మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు వేగంగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను తెలుసుకు మీకోసం నేను తెలియజేస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా భారీ శుభవార్తనైతే చెప్పాయి. మరి అన్నదాత సుఖీభవ pmkisan పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా ప్రకటించడం జరిగింది. ఇక ఎట్టకేలకు ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ని పథకాన్ని ప్రారంభించడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. అన్నదాత సుఖీభవ pmkisan పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తొలి విడత ఏడు వేల రూపాయల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి ఏడు వేల రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు చేసినటువంటి నేపథ్యంలో ఇప్పటికీ మనకు కొత్త లిస్ట్ అనేది విడుదల చేసింది. ఈ కొత్త లిస్టులో కనుక మీ పేర్లు ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. ఈ లిస్టులో కనుక మీకు పేర్లు లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ లేదన్నమాట. కాబట్టి ఈ లిస్టులో మీరు ముందుగా పేర్లు అనేది చెక్ చేసుకోవాలి. ఈ లిస్టులో మీ పేర్లు ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి కాబట్టి లిస్టులో మీ పేరు ఉందా లేదా, ఉంటే మనకు ఏ విధంగా మనం చెక్ చేసుకోవాలి, ఒకవేళ పేరు కనుక లిస్టులో ఉంటే మనం ఏం చేయాలనే విషయాలు చూస్తే ముఖ్యంగా Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి మీరు వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత అక్కడ స్టేటస్ చెక్ స్టేటస్ అని ఉంటుంది, దానిపైన క్లిక్ చేయాలి. దానిపైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది మీరు ఎంటర్ చేయాలి. మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి నా కప్ క్యాప్చా వస్తుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేస్తే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన లిస్ట్లో మీరు ఉన్నారా లేదా అని చెప్పేసి తెలిసిపోతుంది. తర్వాత మనకు దానికి సంబంధించి లిస్ట్లో కనుక మీ పేర్లు ఉంటే ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ లిస్ట్లో కనుక మీ పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ప్రభుత్వం ఇదే విషయాన్ని స్పష్టం చేస్తుంది. మరొక నాలుగు రోజుల్లో అంటే ఇరవై లేదా ఇరవై ఒకటో తారీఖున రైతులకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి పథకాలు ఎట్లా అంటే అకస్మాత్తుగా మనకు విడుదల చేస్తున్నారు డబ్బులు. మరి ఎటువంటి మీటింగ్లు అట్లాంటివి ఏం లేకుండా డబ్బులు అనేది విడుదలైపోతూ ఉన్నాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే జాగ్రత్తగా ఇవన్నీ కూడా రెడీ చేసుకుని ఉండండి, ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ఉండండి. ఇప్పటి వరకు చూస్తే మనకు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకున్న వారు చాలామంది ఉన్నారు. మరి ఒకవేళ అప్డేట్ కనుక చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా అప్డేట్ అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి అప్డేట్ చేసుకున్నారా లేదా అని చెప్పేసి తెలుసుకోండి, లేకపోతే కనుక మీకు ఈ యొక్క డబ్బులు అనేది రాదు. కాబట్టి ఈ యొక్క లిస్టు ప్రకారం మీకు డబ్బులను అయితే ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఈ లిస్టులో ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే మనకు ఈ యొక్క డబ్బులు అనేది రాబోతున్నాయి. చెక్ చేసుకున్న తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్న తర్వాత ప్రతి రైతు కూడా మనకు ఇవన్నీ కూడా చేసుకోండి. E K Y C, N P C I link, farmer I D registration చేసుకోండి. అలాగే నేను ప్రతి వీడియోలో చెప్తున్నట్లు మీరు ఈ రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈ వేలిముద్ర అనేది వేయాల్సి ఉంటుంది ఇరవై తేదీలోపు. మరి ఒక నాలుగు రోజులు మాత్రమే సమయం ఉంది మనకు. ఇరవై తేదీలోపు మీరు కనుక వెళ్ళి వేలిముద్ర వేస్తే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేది చాలా ఈజీగా మీకు అకౌంట్లోకి వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మన ఏపీలో ఉన్నటువంటి నలభై ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల మంది రైతులకు ఈ అన్నదాత సుఖీభవ pmkisan డబ్బులను వేస్తామన్నారు. మరి నలభై ఐదు లక్షల మందిలో మీరు ఉన్నారో లేదో చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఏం చేస్తారంటే ఏదైతే మనకు లిస్టు ప్రకారం మీరు ఉన్నారో లేదో అని చెప్పేసి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే పొందవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఇవన్నీ కూడా రెడీ చేసుకుని అప్డేట్ చేసుకుని పెట్టుకోండి. మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ యొక్క సాయాన్ని అందిస్తామని చెప్పి హామీ ఇచ్చింది. అయితే తీసుకోవచ్చు. మరి దీంతో పాటుగా అర్హుల జాబితా చాలా ఇంపార్టెంట్. మరి ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే నలభై ఐదు లక్షల మందికి మాత్రమే అర్హత ఉందని చెప్పి నిర్ణయించడం జరిగింది. మరి నలభై ఐదు లక్షల మందిలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మరి నలభై ఐదు లక్షల మందిలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ ఈ నలభై ఐదు లక్షల మందిలో కనుక మీ పేరు లేకపోతే మరి ఏ కారణం చేత పేరు అనేది లేదని చెప్పేసి చూసుకుని మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకుంటే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులను అయితే తీసుకోండి. రాష్ట్రం చాలా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. తప్పకుండా మీకు డబ్బులు వేస్తామని చెప్పేసి మరి రైతులు ఎదురు చూస్తున్న వారికి ఇది మంచి అప్డేట్. తప్పకుండా మీరు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఇప్పుడు రావాలంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. మరొకసారి మీరు చెక్ చేసుకోండి, చేసుకున్నారా లేదా అని చెప్పేసి. మరి ఇవన్నీ చేసుకున్న రైతులకు మాత్రమే డబ్బులు వస్తే గుర్తుపెట్టుకోవాలి. మరి దీంతో పాటుగా రైతులందరికీ కూడా పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను కూడా విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి పంట నష్టపరిహారం కింద ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా పంట నష్టపరిహారం కింద డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల వరకు కూడా మీకు డబ్బులు అయితే విడుదలవుతాయి. మరి డబ్బులు ఇది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి, పంట నష్టపరిహారం కింద మీకు డబ్బులు వస్తాయా రావా అని కూడా. మరి ఆ విధంగా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు తీసుకోవాలని ప్రభుత్వం అయితే సూచించింది. మరి మీకు ఏ పథకానికి సంబంధించి డబ్బులు రావాలన్నా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం మీకు అందాలంటే మీరు ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకుని ఉండాలండి. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. అప్లై చేసుకునేసినంత మాత్రాన మీకు డబ్బులు వస్తాయంటే రావన్నమాట. మరి అప్లై చేసుకోవడంతో పాటు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్, అలాగే అర్హుల జాబితాలో మీ పేర్లు ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ మరి ఏ విధంగా కూడా చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందించబోతూ ఉన్నాయి. తప్పకుండా మీరు ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ చేసుకోండి, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పేసింది. మరి అర్హుల జాబితాలో కూడా మీ పేర్లు మీరు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి. మరి అర్హుల జాబితాలో కనుక మీ పేరుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే నేరుగా మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోవాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాన్ని మీకు ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా ఫాలో అవ్వాల్సిందే. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్తో పాటుగా పంట నష్టపరిహారం డబ్బులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అందించబోతోంది. మరి సిద్ధంగా ఉండి ఈ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. అర్హుల జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోవడం మర్చిపోవద్దు. అర్హుల జాబితాలో పేర్లు ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ లేదు. మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకుని దాని ప్రకారం లబ్ధి పొందండి. ఇది మనకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అందించినటువంటి సమాచారం. మరి పిఎం కిసాన్ కింద రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేలు, రెండు కలిపి ఏడు వేల రూపాయలు మీకు జమ కాబోతున్నాయి. మరి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు పడుతున్నాయి కాబట్టి మీరు ఖచ్చితంగా ఇవి చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోండి. పిఎం కిసాన్ పంతొమ్మిది విడత డబ్బు ఎవరికైనా రాకుండా ఉంటే కూడా ఆ డబ్బులను కూడా ఇక్కడ విడుదల చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఆ డబ్బులు కూడా వస్తాయి. మరి ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ మీకు. మరి ఇది చేసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మరొక అప్డేటు రైతులకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి.